డ్యామ్ దగ్గరకు వచ్చినాం అనమాట. మొత్తం ఫ్రెండ్స్ అందరం కలిసి వచ్చినాం చేపల వేటకి. అట్లే చేపలు ఫ్రై కూడా చేసుకొని తింటాము. అందుకని చేపలు అయితే పడుతున్నాం ఫ్రెండ్స్, మన చేతులతో మనం పట్టుకోవాలని చెప్పేసి పడుతున్నాం అనమాట. ఇంకా ఒకటైతే పడ్డది, ఇంకా ఎక్కువ పడలేదు ఫ్రెండ్స్.
అవును,
అదే ఇప్పుడైతే చూద్దాం ఫ్రెండ్స్. ఇట్లా రిస్క్ ప్లేస్లో చేపలు వాడాలని కోరుకుంటున్నాం.
మంచిగా ఆయన
ఫోన్ జేబులో ఉంది కదా,
మళ్ళీ ఆడ మాట్లాడింది అనిపిస్తాడా?
ఇక్కడ ఇచ్చి పోనీ.
షార్ట్ వీడియో కూడా తీయనా? షార్ట్ వీడియో కూడా తీయాలా?
షార్ట్ తర్వాత పట్టరా, క్యాచ్ పట్టుకో,
సెట్ అయితే
అది ముందరకు ఉందా లేకపోతే
నిలవానికి వస్తలేదు కానీ
పట్టుకోరా.
నేను ఆడికి రాలేను రా, నేను అంత సపోర్ట్ చేయలేను.
చెయ్యంట.
అది పట్టుకోరా.
మెల్లగా మెల్లగా.
చేసిన
మేము ఉన్నాం కానీ ఇంతమంది
<laughs> ఏమనుకున్నావు మళ్ళీ ఇటు పడిందిరా.
మళ్ళీ వీడియో ఆన్ చేయమంటే ఆఫ్ చేస్తా.
అరే ఏ సాధించిండు. ఎయ్యి దా
చూడండి ఫ్రెండ్స్,
కిందికి కిందికి
రెండు వచ్చినాయి. ఎయ్యి
మూడు వచ్చినాయి.
ఇక్కడ ఇక్కడ
రారా ఇట్లా అందరూ తీతరండి.
అవునా?
ఏ కర్ణ రాబే, నువ్వు గడ్డైన ఉంటే అయిపోతుందా?
చేపలంటే
చూడండి ఫ్రెండ్స్, నువ్వు అట్లా లాంగ్ ఓవర్ అవి.
లాంగా.
నువ్వు అక్కడ
చూడండి ఫ్రెండ్స్, ఒకటి హాఫ్ కేజీది, ఇంకొకటి పావు కిలోది, ఇంకొకటి పడ్డది. మూడైతే, ఒకటి రౌట, ఒకటి కాకపరక, ఒకటి అది రెండు రౌటలే.
రావటలేనా నీ? రెండు కాదు, రెండు రావటలే.
రౌట పిల్లని
నాకు దిక్కు చూపి చూపి. ఏ మెల్ల మెల్ల పట్టుకోరా రే, నువ్వు పట్టుకోరా.
ఇట్లా
ఏమైందా ఫీలింగ్ వస్తున్నట్టుంది. ఏమైందా ప్రసాద్?
ఎగ్జైట్మెంట్,
ఎగ్జైట్మెంటా లేకపోతే అది భయమా?
ఎంత కష్టపడుతున్నా కదా.
భయం.
ఇక్కడ చూసి చెప్పు, ఇక్కడ చూసి.
చూడండి ఫ్రెండ్స్, ఎంత కష్టపడి అందరం దోస్తులు అందరం పడుతున్నాం. ఈ ఫ్రైకే పాపం తిప్పలు పడుతున్నాం.
అదే
ప్రసాద్ చూడండి, ఇంకొకటి మంచి సైజు చేపలు పడ్డాయి.
ఫ్రైకి కావాల్సిన చేపలు పడుతున్నాయిరా.
అరే బండకి సైడ్లోకి వేసిందా?
ఇట్లాకి ఎందుకు ఇస్తారా?
ముందరికన్నా చేస్తున్నా, ఆఫ్ చేస్తున్నా.
ఇంకా మనలో ఫోటో తీస్తుండ్రా, పోజ్ చేయండి.
అరే
పెద్ద చేపలు కూడా పడే అవకాశం ఉంటుంది సో ఏరియాలో. ఇంకా ముందరికి పోయి చెక్ చేయపోరా కన్నా చూద్దాం. బండి తెచ్చుకుంటే చేప కిలో ఒకటే.
ఏ ఓయ్
ఆగుతా దూపకై
దుంకి అండకి దుంకి తాగిరా
ఉన్నారు కదా మీరు,
పోయినకేనా?
కాపాడనికే రా.
కాపాడ రెండు కట్టెలు అటం
దోస్తులు అంటే ఎట్లా ఉండాలిరా? అంటే లేరా రే.
రోజు ఎన్ని రోజులు
చూడండి ఫ్రెండ్స్, ఇంత సీక్రెట్ ప్లేస్ అంటే మొత్తం జమ్ము జమ్ము ఉంది.
ఏ ఉతికినా
ఇక్కడ వచ్చేస్తున్నాను, ఏమన్నా పడితే బాగుంటుంది.
పడాలని కోరుకుంటున్నాం.
తాంబేలు వచ్చింది రో, తాంబేలు వచ్చింది.
తాబేలు వచ్చిందే.
ఇక్కడ తీసుకురా.
తినన్నా కెమెరా షూటర్. మెల్లిగా మెల్లిగా అన్న, అక్కడ పైకో పైకో అతో.
ఏ పైకి తాబేలు రే.
చూడండి ఫ్రెండ్స్, ఒక తాబేలు వచ్చింది.
అరే ఇంకా దాన్ని ఇడిచిపెడదాం రా.
You don't talk. పడు
ఒక్క నిమిషం. ఏం కదా దాన్ని ఇంకో షాప్ అడుగుతాను రా.
ఉంది.
ఓ బ్రో, తాబేలా
రాత్రి ఎవడా నాకు కిందకి ఏడిపోయానికి.
షో అయిపోయింది, మాకు సినిమా అయిపోయింది అదంతా. నేను నీతో పాటే ఉంటా రేపటి నుంచి.
రే ఇడిచిపెట్టకు రా నువ్వు చేపలు మాత్రం.
పోదాం అక్కడ పైనకి ఇంకా ఇక్కడ
అందరికి పోదాం ఆశేఖర్. కొట్టు కొట్టు ఇంకోసారి కొట్టు.
బాగానే పడుతుంది. ఎన్నికలు వేసినప్పుడల్లా ఒకటి రెండు వస్తున్నాయి కానీ
మళ్ళీ ఎయ్యి రాదు, ఇంకా ఒక తోన వేసుకొని పోదాం అక్కడ తప్పన.
ఏమో అక్కడ.
మళ్ళీ తిరిగి తిరిగి చూడాలి.
ఫ్రెండ్స్ ఇది జూరాల కాలువ. వాటర్ అయితే చాలా తక్కువ అవుతున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ.
మళ్ళీ కడుగుతారా?
చూడండి ఈ చేపలు పడ్డాయి మాకు ఫ్రైకి అయితే ఇవి. చూడండి దాదాపు ఒక 4 కేజీలు అయితే పడ్డాయి ఫ్రెండ్స్ చేపలు. వీటిని అయితే ఫ్రై చేస్తాం అనమాట. ఫ్రై చేయించుకుంటాం ఈరోజు, చేసేది కాదు మేము చేయము, అక్కడనే చేయించుకుంటాం.
పోయిందా నీ వల్ల ఏమో.
నేనేనా?
ఇంకా ఎట్లా గిన్నె ఆపురా, ఆడ ముందర ఆపు.